Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా హెవీ బిగ్ సైజులతో మరి పళ్ళ విషయానికి వస్తే మలుపులలో ఉన్నటువంటి రైతు దగ్గర ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కుంగనూరు గ్రామం నుంచి మరి మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా కాడి కానీ కాడి యొక్క భరోసా అయితే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో అలానే వీటి చేతపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనంతో పాటు ఇసుక బండికి అయితే మంచి భరోసా ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 1,70,000, 1,70,000గా చెప్తున్నారు. మరి ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క పనితీరు చూశాక మరికొద్దిపాటి బేరం కూడా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కిందనే రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మరికొన్ని వివరాలు కూడా మీరు నేరుగా రైతు మాటలో తెలుసుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.